రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని 25వ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొక్కుల కావ్య బాలకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 150 మంది మహిళలు పాల్గొని పండుగ ప్రాముఖ్యతను అలాగే వారి సృజనాత్మకమైన ముగ్గులు వేశారు. పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజ్ ను అందజేశారు. ఈ సందర్భంగా కొక్కుల బాలకృష్ణ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని, మన సంస్కృతి గొప్పతనం తెలపడం కోసమే ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. అలాగే వార్డు ప్రజలకు ముందస్తు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
పురస్కరించుకొని విన్నర్స్ అందరూ కూడా విన్నర్స్ అడ్లగట్ల ప్రణవి, తర్వాత బి హన్సిక, సీరియల్ నెంబర్ అదే చూస్తాం, సీరియల్ నెంబర్ 7 వరకు అయిపోయింది. Srihitha, B Srihitha, serial number 12 Vangari Vikansi, 13 Pandla Satyamma.
ఈ సభకు అలంకరించిన పెద్దలందరికీ అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసిన సోదరి సోదరులకు అండ్ చిల్డ్రన్స్కి స్పెషల్లీ చాలా thank you. చాలా అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వేస్తారని, చాలా బాగా వేశారు. అసలు కాంపిటీషన్ అంటే మాకే టఫ్ అయింది. మాకు కాంపిటీషన్ అనేది ఇప్పుడు మాకు తెలిసింది. ఈ జడ్జిమెంట్స్ అసలు ఇంకోసారి రావద్దు అనే టెన్షన్ తయారైంది మాకు. చాలా అంటే చాలా బాగా వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక క్లాప్స్ కొట్టండి. చాలా బాగా అందరు ముగ్గులు వేశారు. మా తరఫున, జడ్జిమెంట్ తరఫున, అందరు వచ్చిన వాళ్ళందరి తరఫున చాలా బాగా వేశారు. ఎవరు డిసప్పాయింట్ కావద్దు, ఎందుకంటే అందరు ముగ్గులు వేశారు. సెలక్షన్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది మేము మా వైజ్గా మేము నచ్చిన దాని ప్రకారం పొంగల్ వైజ్గా, కలర్ వైజ్గా, నీట్నెస్ వైజ్గా మేము సెలెక్ట్ చేసిన దాని తరఫున ఐదు తరఫున మళ్ళీ అందులో నుండి ఆ మార్క్స్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసి మళ్ళీ విన్నర్ అనౌన్స్మెంట్ చేస్తారు. ఇందులో మాకు ఎటువంటి ప్రమేయం లేదండి. మేము వచ్చి జడ్జిమెంట్ చేయడమే. చాలా రకాలుగా మాట్లాడతారు, అవేవి తీసుకోవద్దు. అందరూ చాలా బాగా వేశారు. ప్రతి ఒక్కరు కూడా విన్నరే మా దృష్టిలో. చాలా బాగా వేశారు. First of all I wish you happy Pongal. ఈ సదవకాశాన్ని ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చిన రాజు అన్నయ్య గారికి ఇట్లనే ఇంకా ముందు ముందు మహిళలను ఎంకరేజ్మెంట్ చేస్తూ చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి, అన్నిట్లలో ముందు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
వార్డు మహిళా తల్లులకు మరి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన సంస్కృతి సంప్రదాయాలను పాటించే ముఖ్య పండుగలు మరి ఈ సాంస్కృతిక సాంప్రదాయాలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ఉద్దేశంతో మరి సాంస్కృతిక సాంప్రదాయాలు పాటించాలి. ఆ మహిళల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మరి భారతదేశం ఈరోజు ప్రపంచంలో అగ్రగామిగా ఉందంటే కేవలం మన సాంప్రదాయ సంస్కృతులు మనం పాటించడం ద్వారానే ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా మరి భారతదేశం అంటే భయపడుతుంది. కేవలం మన నమ్మకం, కేవలం నమ్మకం మీదనే జీవితం నడుస్తుంది. నమ్మకం అనేది మనం పోగొట్టుకోకుండా జీవితకాలం జీవించాలి ఎవరైనా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఫెస్టివల్స్ ఏదైనా కానీ ఘనంగా జరుపుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ మరి మీ వార్డు ప్రజలందరికీ, మహిళా తల్లులకు, ఇక్కడికి ఇచ్చేసిన యువతకు, పెద్దలకు నా గత 2 సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం మీ అందరికీ తెలుసు. మరి మున్ముందు కూడా మీరందరూ నా వెంట ఉండి నేను కూడా మీకు నా శక్తి మేరకు నేను పనిచేస్తానని, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకు పోతానని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసినట్టు ఇంత కష్టపడి మరి ప్రొద్దున 10 గంటల నుంచి ఇప్పుడు ఆల్రెడీ 2 గంటల వరకు కూడా వేడేసినటువంటి నా కోసం మరి ఒక వాట్సాప్ నా మెసేజ్ ద్వారా, ఒక ఫోన్ కాల్ ద్వారా ఇక్కడికి విచ్చేసి నా గురించి దాదాపు 4 గంటల సమయాన్ని కేటాయించినటువంటి జడ్జీలు కానీ, అదేవిధంగా ఇక్కడ పెద్దలు, కుల పెద్దలు అందరూ, మన మహిళలు, మన యువత అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా రానున్న రోజుల్లో ఇలాంటి ప్రోత్సాహం మీరు అందించండి. తప్పకుండా ఈ కాలనీ సుందరంగా తీర్చిదిద్ది ఒక 28 వార్డులలో అగ్రగామిగా నిలిచే బాధ్యత నేను తీసుకుంటా. గౌరవ పెద్దలు ఆదిశీన్ గారి, సీనన్న గారి ఆధ్వర్యంలో ఈ వార్డును కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అడ్వాన్స్ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సరే ఇప్పుడు ఇంతకుముందు జడ్జిలందరూ చెప్పినట్టు ఇక first, second, third, fourth, fifth సరే ఏదో ఒకటి అయితే ప్రైజ్ తీయాల్సిందే, తప్పది. ఇప్పుడు 10th class exam రాస్తాం, అందరికీ నా 10/10 అంటే నాకు 10/10 వస్తుంది, ఇంకో 9.9 వస్తుంది అట్లా. కాబట్టి ఇక్కడ కూడా 1, 2, 3, 4, 5 ప్రైజ్లు ఉంటాయి. ఎవరు రాని వారు కూడా ఎవరు కూడా బాధపడద్దు. మళ్ళీ నెక్స్ట్ టైం ఫస్ట్ ప్రైజ్ వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. మంచి మంచి దాని ఏమంటారు ముగ్గులను నేర్చుకొని ఫస్ట్ ప్రైజ్ ప్రయత్నం చేయండి. ఇక్కడ జడ్జీలుగా ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా మరి చాలా కష్టపడాలి పాపం, వారందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఇక్కడ చేసిన మహిళా తల్లులకు, యువతలకు మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి వార్డు ప్రజలకు నా ఎల్లవేళలా రుణపడి ఉంటానని తెలియజేస్తూ thank you very much.